హాయ్ అండి, నేను మీ siri. ఈరోజు ఇంకో అన్ప్యాకింగ్ వీడియో అండి. sarees వచ్చాయన్నమాట. సో ఈరోజు కొంచెం స్పెషల్ sarees ఏంటి అంటే, ఇది స్పెసిఫిక్గా చాలా రోజుల నుంచే చెప్దాం అనుకుంటున్నాను, కాకపోతే కుదరట్లేదు. ఈరోజు అయితే చెప్తున్నానండి. నేను స్పెసిఫిక్గా ఒకరి దగ్గర అయితే ఎక్కువ sarees పర్చేస్ చేస్తారు మమ్మీ. అదేంటి అంటే డైలీ యూజ్ అయినా సరే, మనకి ఫంక్షన్ అయినా సరే వాళ్ళ దగ్గరే. ఇప్పుడు ఒక 100% sarees తీసుకున్నారంటే 70% వాళ్ళ దగ్గరే కొంటారనమాట. సో ఎందుకు అలా అంటే వాళ్ళ దగ్గర చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి. మనకి డైలీ యూస్కైనా సరే, బయటకైనా సరే, ఫంక్షన్ వర్క్ అయినా సరే చక్కగా అన్నిటికీ ఉంటాయన్నమాట. అదేంటి అంటే వారాహి కలెక్షన్స్ అని చెప్పి యూట్యూబ్లో ఉంటుందండి. వాళ్ళు రోజు లైవ్ కూడా చేస్తారనమాట. మనకి ప్రీమియం క్వాలిటీ ఏంటి అంటే అఫోర్డబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటాయి. ఇప్పటి వరకు మీరు చాలా sarees చూసారు కదా, దాంట్లో హాఫ్ అయితే అక్కడి నుంచే ఉంటాయి. నిజంగా మీకు చెప్పాలంటే ఒక్కొక్క శారీ గురించి చెప్తాను కదా, మనకన్నీ ఇప్పుడు 6000, 7000 ఆ రేంజ్లో ఉన్న sarees మనకి చాలా అఫోర్డబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తారనమాట. లైవ్లో అయితే ఇంకా బాగా మనం గ్రాబ్ చేసుకోవచ్చు. రోజు లైవ్ అయితే పెడతారండి వాళ్ళు. సో sarees అయితే చూసేద్దాం. ఫస్ట్ sarees చూస్తూ మాట్లాడుకుందాం ఏంటి అనేది. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి ఏంటి అంటే గ్రీన్ కలర్ శారీ అండి. ఈ గ్రీన్ శారీ ఏంటి అంటే మనకి డోలా అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఆల్ ఓవర్ వచ్చేసి మనకి గోల్డెన్ జరీ వచ్చిందనమాట, అది కూడా వీవింగ్. సో చూడండి ఎంత బాగుందో. మనకైతే ఆల్ ఓవర్ మొత్తం గోల్డెన్ జరీ అండి. అది కూడా మనకి మ్యాంగో ఇచ్చి, ఓన్లీ మ్యాంగో ఇవ్వకుండా డీటెయిలింగ్గా కొంచెం ఎక్స్టెండ్ చేశారనమాట డిజైన్ని. చూడండి ఎంత బాగుందో. సో ఇదైతే ఆల్ ఓవర్ శారీ అండి. మనం ఈజీగా అయితే ఫంక్షన్ కూడా పుల్ ఆఫ్ చేసేసుకోగలమండి, అంత బాగుంది. సో ఇదైతే పళ్ళు అండి, కొంచెం చిట్టి పళ్ళులా ఉంది, కాకపోతే డిజైన్ అయితే మాత్రం చాలా ప్రీమియంగా ఉంది. సో వాళ్ళ గురించి చెప్పాలి ఏంటి అంటే మనకి చాలా మంచి ప్రోడక్ట్స్ అయితే ఉంటాయండి వాళ్ళ దగ్గర. ప్రోడక్ట్స్ ఇన్ the sense ఏంటి అంటే శారీసే చాలా బాగుంటాయి అనమాట. ఈ ఫ్యాబ్రిక్ చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత బాగుందో. ఇవే కానీ మనం షాప్స్లో తీసుకోవాలంటే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. వాళ్ళైతే రోజుకి ఒక 3-4 లైవ్స్ అలా పెడుతూ ఉంటారు అనుకుంటా. మమ్మీ చూస్తూ ఉంటారు, నాకైతే పెద్ద ఐడియా లేదు, బట్ అయితే చెప్తూ ఉంటారనమాట. ఎందుకు అంతసేపు లైవ్ చూస్తామంటే వాళ్ళ దగ్గర చాలా ప్రీమియం ప్రోడక్ట్స్ ఉంటాయి, మనం మిస్ అయ్యామంటే వెంటనే అయిపోతాయి అని చెప్పి. సో అప్పటి వరకు నేను నమ్మలేదు, కానీ ఈ మధ్య చాలా sarees అయితే చూసాను, చాలా బాగున్నాయి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఏంటి అంటే డార్క్ గ్రీన్లో వచ్చేసిందండి చక్కగా. అండ్ ఇదేంటి అంటే మనకు వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇచ్చేసారనమాట. ఇప్పుడు ఏంటి అంటే మనకి కొంచెం ప్రీమియం దానికి ప్లెయినే ఇచ్చేస్తున్నారు కదా, ఎందుకంటే వర్క్ చేసుకుంటారు మగ్గం వర్క్ అన్నట్టు. సో మనకి యాజ్ యూజువల్ మనకి ఏంటి అంటే హ్యాండ్కి బార్డర్లోనే గోల్డెన్ జరీతోనే ఇచ్చేసారండి. ఆ డీటెయిలింగ్ చూడండి, మొత్తం మ్యాంగో వర్కే అనమాట. సో మనకి గోల్డ్ వచ్చిందంటేనే అర్థమైపోతుంది. సో ఇదైతే మనకి ఈ లైన్స్ ఏంటి అంటే మనకి కట్టు చెంగులోకి అయితే లోపల కుచ్చుల్లోకి వెళ్ళిపోతాయండి. సో మొత్తం అంతా అలానే ఇచ్చారనమాట. కొంచెం పెద్దవాళ్ళు ఈ చీర ఫంక్షన్కి అయితే వేసుకోము అంటారు కదా, కానీ మనలాంటి వాళ్ళు అయితే చిన్నగా ఒక చైన్ వేసేసుకొని ఈజీగా ఫంక్షన్కి అయితే పుల్ ఆఫ్ చేసేయగలం, అంత బాగుంటుంది. ఆ కలర్ చూస్తేనే నాకు బాగా నచ్చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత బాగుందో. ఇంకా మనకి బార్డర్ ఏంటి అంటే బ్లౌజ్కి ఏదైతే బార్డర్ ఇచ్చారో అదే ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. మనకి ఇలా వేసుకుంటేనే ఎంత బాగుంది అంటే మనం స్టైల్ చేసి దీనికి తగ్గ జ్యువెలరీ వేసుకుంటే ఎంత బాగుంటుందో మీరే చెప్పండి. సో మమ్మీ అయితే వేసుకుంటారు. ఇదైతే స్టైల్ చేసిన తర్వాత నేనైతే మీకు ఫోటో ఆర్ వీడియో ఏదో ఒకటి పెడతానండి. కమ్యూనిటీ పోస్ట్ కానీ లేదు అంటే మనకి షార్ట్ వీడియో కానీ పెడతాను. చూడండి ఎంత బాగుందో ఆ డీటెయిలింగ్ అయితే. పళ్ళు అయితే ఇంకా డిజైన్ చూడండి, ఏదో మనం మెహందీ పెట్టుకుంటాం కదా అలా ఉంది చక్కగా. ఇదైతే మనకి అఫోర్డబుల్ ప్రైస్లోకి వచ్చేస్తుందండి. నేను వాళ్ళని లింక్ అయినా పెడతాను డిస్క్రిప్షన్లో, లేదు అంటే మీకు వాట్సాప్ నెంబర్ అయినా ఇస్తాను. సో ఇదైతే డార్క్ గ్రీన్ కలర్ అండి. సో దీనికి మీకు ఏమైనా లింక్ కావాలన్నా వాట్సాప్ నెంబర్ కావాలన్నా నాకు మీరైతే కమెంట్ చేయండి. ఇదైతే ఫస్ట్ శారీ, గ్రీన్ శారీ అయినా పెట్టండి, లేదు అంటే ఫస్ట్ శారీ అని పెట్టినా సరే నేనైతే మీకు అదేంటి డీటెయిల్స్ అయితే ఇస్తానండి. అండ్ సెకండ్ శారీ వచ్చేసి మనకి ఏంటి అంటే మల్టీ కలర్ శారీ అండి. సెకండ్ శారీ వచ్చేసి ఏంటి అంటే మనకి మల్టీ కలర్ శారీ అండి. ఇదైతే కాటన్ అనమాట. దీన్ని ఏదో స్పెసిఫిక్ కాటన్ అంటారండి, నేనైతే మర్చిపోయాను, మమ్మీ నాకు ఇందాకే చెప్పారు. సో ఇదైతే కాటన్ శారీ, మనకి సమ్మర్లో అయితే ఈజీగా పుల్ ఆఫ్ చేసేయచ్చు అనమాట. ఎంత బాగుందో చూడండి. ఇంకా పళ్ళు అయితే మనకి ప్లే గ్రౌండ్ ఉంటుంది కదా, అంత బాగుంది చూడండి. చక్కగా అన్ని మల్టీ కలర్స్ ఇచ్చేసారనమాట. ఇది మనం కస్టమైజేషన్ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంది చూడండి. ఫ్లోరల్ శారీ, నాకు ఫ్లోరల్ అంటే భలే ఇష్టం అనమాట. ఈ మధ్య కొంచెం తక్కువ చూస్తున్నాను. అండ్ నాకు నచ్చిన బెస్ట్ పార్ట్ ఏంటి అంటే దీంట్లోనే వైలెట్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది నాకు పర్పుల్ అన్న వైలెట్ అన్న ఎంత ఇష్టమో. సో ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంది. ఈజీగా మనం కస్టమైజేషన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే శారీ కింద అయినా యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంది. చాలా ప్రీమియం లుక్ అయితే ఉందండి. సో వీళ్ళ దగ్గర మీకు చెప్పాను కదా ఆల్రెడీ, ఏంటి అంటే మనకి ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ దొరుకుతాయి ఉంటాయి అని చెప్పి, సమ్మర్ కలెక్షన్ కూడా ఉంటుంది. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో చక్కగా. నాకు ఇదైతే చాలా బాగా నచ్చిందండి. సో నాకు జనరల్గా కాటన్ శారీస్ పెద్దవాళ్ళు కదా అని చెప్పి నేను అంతగా చూడను, బట్ ఇదైతే చాలా బాగుంది. ఆల్ ఓవర్ శారీ మనకి అన్ని కలర్స్తోని చక్కగా ఫ్లవర్స్ ఇచ్చేసారు చూడండి. మనకి బార్డర్ వచ్చేసి వైలెట్లో ఇచ్చి దానిపైన మళ్ళీ సిల్వర్ ఇచ్చారనమాట, కొంచెం షైన్ కోసం జరీలా. సో ఇంత బాగుంది మనకి శారీ అయితే చూడండి మీరే. నాకైతే ఇది బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో పళ్ళు అయితే ఇలా ఉందన్నమాట. ఇన్ కేస్ మనం సమ్మర్ టైంలో మనకి ఏదైనా ఫంక్షన్స్ అవి ఉంటే ఎక్కువగా రెడీ అవ్వలేం కదా, ఆ టైంలో ఇదైతే వేసేసుకోవచ్చు. సో చూడండి ఎంత బాగుందో. సో ఇది కానీ మీకు డీటెయిల్స్ కావాలంటే మల్టీ కలర్ అయినా పెట్టండి, లేదు అంటే వైలెట్ అయినా సరే నేను డీటెయిల్స్ ఇస్తాను. సో నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఏంటి అంటే వైన్ కలర్ శారీ అండి.
ఈ వైన్ కలర్ శారీ ఏంటి అంటే మనకి డార్క్ వైన్ అండి, ఇంకా చాలా బాగుంది కదా ఈ కలర్ అయితే. సో మనకి డిజైన్ వచ్చేసి ఏంటి అంటే ఈ మధ్య పొజిషన్ ప్రింట్ శారీస్ అని చెప్పి ట్రెండ్ అవుతున్నాయి చూసారా. అంటే బార్డర్ పైన కొంచెం మనకి రాజస్థానీ స్టైల్ బార్డర్ అలా ఇవ్వడం అనమాట. సో ఆ డిజైన్లో ఇచ్చారు. కాకపోతే ఇది డోలా శారీ అనండి. బట్ మనకైతే ఇది మొత్తం రాజస్థానీ థీమ్లో ఉందన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ ప్లెయినా అండి శారీ. ఎంత బాగుందో చూడండి. నాకు ఇది కూడా భలే నచ్చింది. సో ఇవన్నీ మమ్మీయే తీసుకుంటారనమాట. సో దీనికి కూడా మనకి మొత్తం రాజస్థానీ అనండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో. రొటీన్గా అయితే లేదు దీని బార్డరు. సో మొత్తం చిన్న చిన్నగా మొత్తం వచ్చిందనమాట. సో దీనికైతే మళ్ళీ మనకి పైపింగ్ కూడా ఇచ్చారండి. చిన్నగా డీటెయిలింగ్గా మనం చూస్తే మనకి పైపింగ్ కూడా కనిపిస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉందండి. ఇది ఆల్రెడీ మీకు చెప్పాను కదా కట్టు చెంగులోకి వెళ్తుందని చెప్పి, అలాంటి డిజైన్ అనమాట. సో చూడండి, ఇంకా పళ్ళు అయితే నేను చెప్పలేనండి దీనికైతే. అన్నిటికీ నాకు పళ్ళు నచ్చేస్తుంది ఈ మధ్య. దీనికైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం మనకి రాజస్థానీ థీమ్ అనమాట. చూడండి మొత్తం అమ్మాయిలు అలా వెళ్తున్నట్టుంది కదా. సో టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేశారు. నేను టాజిల్స్ ఉంటే ఏదైనా తీసేసుకుంటాను, చున్నీలైనా శారీస్ అయినా. సో ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ ఇచ్చేసారండి. ఇలాంటి శారీస్ అయితే మనం సమ్మర్లో పుల్ ఆఫ్ చేసేయగలం ఎంతసేపు అయినా సరే. సో చూడండి మీకే తెలుస్తుంది, మొత్తం పొజిషన్ ప్రింట్ లానే ఇచ్చారండి డీటెయిలింగ్ మొత్తం. మనకి బార్డర్లో వచ్చేసి రాజస్థానీ థీమ్ ఇచ్చి దానిపైన కూడా ఇంకా బాగా ఇచ్చారనమాట. ఇదైతే మనకు వచ్చేసి ఏంటి అంటే బ్లౌజ్ అండి. దీనికి చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. కొంచెం బనారసి స్టైల్, కానీ బనారస్ కాదు, ఫ్లవర్స్ అవి. మళ్ళీ హ్యాండ్కి వచ్చేసి యాజ్ యూజువల్ మనకి ఏదైతే బార్డర్కి ఇచ్చారో అలానే ఇచ్చారనమాట. మొత్తం అయితే చాలా బాగుందండి. సో ఆల్ ఓవర్ శారీ అయితే ఇంకా ఈజీగా మీరు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. పుల్ ఆఫ్ చేసేయగలం, అంత బాగుంటుందన్నమాట ఈజీగా. ఇది ప్లీట్స్ అయినా పెట్టుకోవచ్చు, వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, అంత బాగుంది చూడండి మీరే. సో మీకు దీంట్లో ఏది కావాలన్నా సరే కమెంట్ చేయండి, నేనైతే చెప్తాను. పళ్ళు చూడండి ఎంత బాగుంది. పళ్ళుకైతే మనం తీసేసుకోవచ్చు శారీస్ అన్నీ, అంత బాగున్నాయి. సో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. మొత్తం రాజస్థానీ థీమ్ అండి. చక్కగా మనకి అంటే ఒక విలేజ్ అయితే అంటే ఒక థీమ్ అయితే తీసుకుంటారు శారీస్ అన్నిటికీ. దీనికైతే విలేజ్ థీమ్ తీసుకున్నారు, అది కూడా రాజస్థానీ విలేజ్ థీమ్ అనమాట. డీటెయిల్గా చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. చెట్లు, మొక్కలు, ఇల్లులు, పిచ్చుకలు అన్నీ ఉన్నాయి. సో ఇలాంటివి కూడా నాకు నచ్చుతాయి. సో బార్డర్లో కూడా మనకు అంతా రాజస్థానీ థీమేనండి. సో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఈ 3 శారీస్లో మీకు ఏం నచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. డీటెయిల్స్ కావాలంటే చెప్తాను. సో మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు సిరి అండి. నేను లైఫ్ స్టైల్ వ్లాగింగ్ అది చేస్తూ ఉంటాను. ఇంకా శారీస్ గురించి, న్యూ మేకప్ ప్రొడక్ట్స్ గురించి అన్నిటి గురించి చెప్తాను. సో ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత కొత్త వీడియోస్, లాంగ్ వీడియోస్ ఉంటాయండి, అవి కూడా చూడండి, చెక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈ 3 శారీస్లో మీకు ఏం నచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.